హాయ్ హలో అండి, ఈరోజు మనం పంజాబీ డ్రెస్ ప్యాంట్ అండి ఎలా కుట్టుకోవాలో చూద్దాం. జేబేసి మరి చాలా సింపుల్ ఈజీగా కుట్టుకోవచ్చండి. ఎలానో చూద్దాం. ఇప్పుడు కటింగ్ అండి, కటింగ్ చూద్దాం. ఇలా నాలుగు మడతల మీద ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఎడ్జెస్ అవతల సైడ్ ఉండాలండి. ఇలా నాలుగు మడతలు ఇలా మడతలు చేసుకుంటే ఫస్ట్ లూజ్ అండి. ప్యాంట్ కాలు ఇలా పెట్టి లోపల నుంచి తీసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. కొలతలు ఇలా ఖర్చుతో సహా తీసేసుకోవచ్చు అనమాట. కాలు లూజ్ తీసుకున్నాం కదా, పొడవు అండి. ఇప్పుడు పొడవు ఇదే సెంటర్ పెట్టుకొని పై కింద కుట్లకు పావించి వదలాలండి. పైన పట్టి సరిపడా ఉందండి ఇది క్లాత్, ఇది పైన పట్టికి సరిపోతుందండి. కాళ్ళ దగ్గర పట్టి వేసుకోవాలి కదా, దానికి పొడవు సరిపోతుంది. పిస్తా పొడవు అండి. ఇక్కడ కుట్లు ఉన్నాయి కదా ప్యాంట్కి, ఈ సెంటర్ కుట్టు ఉంది కదా, ఈ సెంటర్ కుట్టు దగ్గర పట్టుకొని ఇక్కడ ఖర్చుతో సహా పట్టుకున్నాను చూసారా, ఖర్చుతో సహా. ఇక్కడ కింద కూడా ఖర్చుతో సహా అండి. 9.5 ఉందండి పొడవు. లూజు ఇలా చూసుకోవాలండి. మనకి ఉన్నదంతా పెట్టేస్తున్నాం అనమాట. లూజు కావాలంటే ఇలా ఈ పిస్తా దగ్గర పట్టుకొని ఇది ఎంత వస్తే అంత అండి లూజు మనం చూసుకునే విధానం. నేను మాత్రం పెట్టేస్తున్నానండి పొడవు లూజ్ మొత్తం. కొంచెం బాగా వస్తుంది కదా అండి, లావుగున్న వాళ్ళకి అట్లా బాగుండిద్ది అనమాట. సన్నగా ఉన్న వాళ్ళకి తగ్గించవచ్చు కానీ లావుగున్న వాళ్ళకి మొత్తం ఉంచేయచ్చు. 9.5 అనమాట పిస్తా పొడవు. ఇప్పుడు కాళ్ళు లూజు పిస్తా పొడవుతోటి ఇలా మనం గీసేసుకోవటమేనండి. కొంచెం లూజు ఇలా గీసామనుకోండి. ఇప్పుడు కాళ్ళు వచ్చేసినట్టేనండి. నడుము బెల్ట్ ఒకటే తీసుకోవాలన్నమాట. ఇంకా చాలా ఈజీగా సింపుల్గా కుట్టుకోవచ్చండి పంజాబీ డ్రెస్ ప్యాంటు. టాప్ కూడా పెట్టానండి మన ఛానల్లో, ఒకసారి చూడండి. స్టిచ్చింగ్ చూపించడానికి అవ్వట్లేదండి, కటింగ్ మాత్రం చూపిస్తున్నా. ప్యాంట్ మాత్రం జేబేసి కదండి చూపిస్తారు. సింపుల్గా యూనిఫామ్లో అయినా మామూలుగా డైలీ వేర్కైనా జేబు అవసరం కదా అండి. ఫోన్లు పెట్టుకోవాలన్నా గబుకున్నా ఏమైనా పెట్టుకోవాలన్నా కానీ అవసరం కదా. ఇప్పుడు నడుము బెల్ట్ తీసుకోవాలి కదా అండి. ఈ నడుము ఇలా అండి, ఇక్కడ నుంచి ఎంత ఉందో నడుము చూసుకోవాలండి. ఇక్కడ 26 ఉందండి. మధ్యలో ఈ పట్టీలు మడతలు ఉంటాయి కనుక ఇంకో హాఫ్ ఎక్కువ పెడుతున్నానండి. 26 అన్నారు అంటే ఎంత పడుద్ది? 4 మడతల మీద తీసుకోవాలండి. అది 2 మడతల మీద కదా మనకు 26 వచ్చింది. ఇది 4 మడతల మీద 26 అంటే అండి 13 అండి. ఒక పావు ఎక్కువ పెట్టుకుంటున్నాం అనమాట. మనకి కుట్ల కోసం ఎక్స్ట్రా లూజ్ తీసుకున్నాం కదా, నడుము పెట్టు పొడవు అండి. పొడవు కూడా ఇక్కడ కుట్ల దగ్గర నుంచి ఇక్కడ ఖర్చుతో సహా ఇట్లా పట్టుకుంటే 7.5 ఉందండి. 7.5కి పైన మనం ఈ పట్టి మడుస్తాం కదా బొందు ఎక్కించుకోవడానికి, 7.5కి 2 అంగుళాలు ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. 7.5 టు 2 అంటే 9.5. లూజ్ ఏమో 13.25, పొడవేమో 9.5 తీసుకుందామండి. ఇదే 9.5 ఇక్కడ కూడా పెట్టుకొని 13.25 ఇక్కడ కూడా పెట్టుకొని ఇది కట్ చేసుకుందామండి. మార్క్ చేసుకునే విధానంగా కట్ చేసుకొని ఇదేమో బొందుకు వస్తుందండి. మనకి బొందుకు కావాలి కదా కట్టుకోవడానికి. బొందు వేసుకోవడానికి ఇది అండి. ఇది నడుము పట్టు. ఇప్పుడు జేబు కోసం అండి. జేబు కోసం లూజు 8.5 అండి. 8.5 లూజు పెడుతున్నానండి. పొడవేమో 22. 22 అంటే ఇది 4 మడతల మీద ఉందండి. మనకి క్లాత్ మిగిలితే మనం ఒకే పీస్ తీసుకోవచ్చు. మనకి క్లాత్ లేదు కదా, ఇంతవరకే కదా ఉంది. అందుకని 22ని 4 భాగాలు చేస్తే సరిపోతుందండి. 5 హాఫ్ వస్తుందండి. మళ్ళీ కుట్లు వేసుకోవాలి కదా మనం, 4 ముక్కలు జాయింట్లు వేసుకోవాలి కదా, అందుకని ఒక అంగుళం ఎక్స్ట్రా పెడుతున్నానండి. లేదంటే మనకి బారు ముక్క అనుకోండి 22 తీసుకుంటే మనకి పొడవు ఒకే ముక్క అనుకోండి 22 పొడవు, వెడల్పు ఏమో 8.5 అన్నాం కదా, అట్లా తీసుకోవచ్చు. ఇది 4 ముక్కల మీద మనకి జాయింట్లు పడుతుంది కదా అండి. మామూలుగా అయితే 5.5 అయితే 22 అవుతుంది. కానీ ఒక అంగుళం ఎక్స్ట్రా పెడుతున్నానండి. జాయింట్లు ఉంటాయి కదా మనకి, కొంచెం ఖర్చు ఎక్కువగానే పెడితే జేబు కుట్లు పోకుండా ఉంటాయి అన్నమాట. 6.5 6.5 పెట్టానండి. ఇది కట్ చేసుకున్నాం జేబు కోసం ముక్కలు కొంచెం ఎక్కువగానే తీసుకొని జాయింట్లు అయినాక ఒకసారి మళ్ళీ అది కొలుచుకొని కొంచెం ఎక్కువ ఉంటే తీసుకోవచ్చండి. ఖర్చు కొంచెం ఎక్కువగా పెట్టి కట్ చేసుకున్నాం తీసుకున్నాం అనుకోండి, మనకి కుట్టు ఊడకుండా ఉంటుంది అనమాట. ఇది.